వేషగాడివయ్యా శివ. బయటికేమో లింగ రూపమయ్యా శివ, రూపమయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, గాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ.
పదండి అయితే
మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. వల్లకాడే వైకుంఠమయ్యా శివ, నీకు కాలకూటమే అమృతమయ్యా శివ.
వాళ్ళు ఎక్కడున్నారు?
జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా.
చిన్న కదిలి మా
సొంత వాళ్లతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది అర్జునుడికి, కానీ వెన్ను తిరగలేదు, ధర్మం కోసం పోరాడాడు. అలాంటి ఒక మహాశక్తి అక్కడ వచ్చి కూర్చున్నారు. ఈరోజు ఆ భగవంతుడికి మనమందరం బిడ్డలం, తెలుగు వారందరూ ఆయన బిడ్డలు. ఇప్పుడు కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. ఆ కుంగిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థను పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
అక్కడ కనిపించలేదుగా.
వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఒక బిడ్డగా ఆ మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తూ రుద్రాభిషేకంలో పాల్గొనవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ మరొకసారి చెప్తున్నానండి, ఇది మామూలు రుద్రాభిషేకం కాదు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ మరొక్కసారి రాబోతుంది. ఆ తర్వాత జరిగే రోజే మహాశివరాత్రి. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత రాబోతుందండి ఈ రోజు మళ్ళీ అభిషేక ప్రియుడైనటువంటి మన శివుడికి రుద్రాభిషేకం జరగబోతోంది. చేయబోతుంది ఎవరో తెలుసా? హిమాలయాల నుంచి వచ్చినటువంటి మహాసాధువులు చేయబోతున్నారు. అండ్ వారితో పాటు మహామండలేశ్వరుడు శ్రీ కైలాసానంద గిరిజ స్వామి గురూజీ మహారాజ్ వారు కూడా పాల్గొనబోతున్నారు.
ఇదిగోండి, ఇక్కడ ఉంది ఒకటే వాన.
హిమాలయాల నుంచి వచ్చినటువంటి గురువులు,
అప్పుడు తిరుగుతున్నారంటే కనపడరండి మనకి.
ఆ దేవదేవుని భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు.
ఇంకా
మీరందరూ రుద్రాభిషేకం చూసి తరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరు లెగుస్తున్నారండి పైకి. దగ్గర ఎల్ఈడి కనిపించలేదు. ఇక్కడ ఎక్కడ మన దగ్గరలో లేదు కదా ఎల్ఈడి. ఇక్కడ ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ ఇక్కడ ఏది.
జరుగుతుంది. ఉమ్, ఉమ్. ఆహా, ఇక్కడ ఇదిగో ఇక్కడ. ఆ, ఆ, ఇదిగోండి. ఉమ్.
శంభవేద అగ్నిహోత్రాత్మనే అంగుష్ఠాత్మనే అనామికాభ్యాం నమః. నమః శివాయ చ జ్యోతిష్ఠోమాత్మనే కనిష్ఠికాభ్యాం నమః. శివాభిషద్ హరేగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాయ సహస్రాక్షాయ మీఢుషే.
ఇక్కడ బాగా కనపడుతుంది కళ్యాణి.
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాయ నమో నమః ప్రముఖాయ నిషంగినే
కనిపించింది.
వ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమః గణాభ్యస్త్రిగుంభవేభ్యః.
తెలియజెప్పాలని, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్ తరాలకు వరంగా అందించాలనే ఉద్దేశంతో ముందుకు వస్తోంది మహామాక్స్ వారి మహాభక్తి ఛానల్.
లో ఎవరైతే పార్థవలింగాభిషేకం చేసినా చూసినా వెంటనే కాదనకుండా ఈ పార్థివలింగాభిషేకం చేయడం జరిగిందమ్మా. కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి అభిషేకాలు అనేక చోట్ల అనేక రాష్ట్రాల్లో ఉచితంగా నిర్వహిస్తాము. ఎక్కడ కూడా కానివ్వండి, అన్నదానం అనండి, కోట్ల మందికి అన్నదానం ఉచితంగా చేశాము, వేల అనాథ సేవలు దానం చేశాము. ఎక్కడ కూడా ఒక్క రూపాయి తీసుకున్నట్టు దాఖలా ఉంటే మీ సమక్షంలో మా దగ్గరకు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడచ్చు. ఎక్కడ కూడా రూపాయి తీసుకోకుండా మీ అందరి ఆదరాభిమానాలతోటి ఈ అభిషేకం నిర్వహించడం జరిగింది. హరి ఓం, జై గురుదేవ్.
మన సీఎం సార్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి.
ఆధ్యాత్మిక ప్రేరణకు నవీన బాట వేసే మహాభక్తి, కాషాయం కలుషితం కానివ్వని బాధ్యత మహాభక్తి. భక్తి ప్రభంజన సృష్టికి ఆవిర్భావమే మహాభ మహాభక్తి. మాట బాట జీవనం ఏకం చేసే మహా మహాభక్తి.
హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కోసం గొంతు ఉండాలి, గళం ఎత్తాలి అని చెప్పి మహావంశీ గారు స్టార్ట్ చేసిన, ప్రారంభించిన కార్యక్రమం ఈ భక్తి ఛానల్, మహాభక్తి ఛానల్కి నిజంగా చాలా అవసరం ఉంది. మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఆ మహాభక్తి ఛానల్ ద్వారా సనాతన ధర్మాన్ని వారు అందజేస్తున్నటువంటి, వారు కొనసాగిస్తున్నటువంటి ఆశయాలని, ఆలోచనలని, ఆ ధర్మాన్ని.